कैपट पाने लग रहे हैं कैपट पाने लग रहे हैं ना सासबंदे दीजिए दीजिए सासबंदे

पर मेरा तन इंग्लिश में नहीं नहीं हम अपन बोलते हैं यस बोल हमें आए बोलिए हैं पर पर खड़ा है कौन मालूम है नहीं मतलब और इसी तरीके से ये देखते हैं ये देखते हैं ఈ లారీ ఇక్కడికి ఒక లారీ అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడానికి మొత్తం ఎండుగడ్డి చుట్టడానికి అలాగే లారీ కిరైడు ఇవన్నీ ఖర్చులన్నీ కలిపి దాదాపుగా ఒక లారీకి వచ్చి లక్ష పది నుంచి లక్ష ఇరవై వేలు వరకు ఖర్చు అవుతుంది మాకు ఇక్కడ అవన్నీ కూడా ఈ జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ శ్రీనివాస సేవ ట్రస్టు రెండు కూడా ఖర్చుని భరించి ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఓ నమస్తే నమస్తే నా పేరు ఆనంద్ అండి ఇక్కడ పలమేరు టీటీడీ గోశాల అగ్రికల్చర్ రెస్టారెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది ఈరోజు మనకు జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జోతల్ నెహ్రూ గారు మన పలమనేరు గోశాలలో ఉన్నటువంటి ఆవులకు ఎండిగడ్డిని సరఫరా చేయడం జరిగింది ఒక ఎనిమిది లారీల్లో అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దించే కార్యక్రమం జరుగుతోంది ఈ ఈ విధంగా ఆ వారితో పాటు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ అనే వాళ్ళు కూడా కలిసి ఇక్కడికి తీసుకురావడం అనేది ఒక మంచి విషయం ఇక్కడ మన ఆవులకు ఈ విధంగా ఎండుగడ్డి సప్లై చేస్తున్నారు దీనికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం వీరు ఇదే ఇది ఎలా అయితే ఈరోజు సప్లై చేశారు ఇదే విధంగా ముందు రోజుల్లో కూడా ఇక్కడికి తీసుకొచ్చి డొనేషన్ చేస్తామని వాళ్ళు వివరించడం జరిగింది మేము చాలా ఆనందంగా ఉన్నాం ఇక్కడ నమో వెంకటేశ్వర ఈరోజు జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ మరియు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు అలాగే ప్రస్తుత టీటీటీ బోర్డు మెంబర్ అయిన జ్యోతిల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి ఎనిమిది లారీలు ఎండిగడ్డిని ఉచితంగా పల్లనేరు పల్లమనేరులో ఉన్న గోశాలకు పంపించడం జరిగింది నిన్న బయలుదేరి ఈరోజు ఇక్కడికి రావడం తీసుకు రావడం జరిగింది తీసుకొచ్చి ఇక్కడ టీటీడీ గోశాలకు సంబంధించిన సిబ్బందికి మేము ఈ లారీలని అందించాం ఇదివరకు తిరుపతి క్రిందనగాల గోశాలకు పదహారు లారీలు అలాగే జూ పార్క్ రెండు లారీలు పద్దెనిమిది ఇప్పుడు ఎనిమిది ఇరవై ఆరు లారీలు ఇప్పటికి మనం ఇవ్వడం జరిగింది ఈ నెహ్రూ నెహ్రూ గారు మా తొందరలోనే మరో విడతలో యాభై పడుతు కూడా ఇక్కడికి ఎండిగడ్డు లారీలని పంపడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు మొత్తం అంతా కూడా ఈ జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు మొత్తం ఈ ఖర్చును భరిస్తూ ఇక్కడికి ఫ్రీగా పంపిస్తూ ఉన్నారు అక్కడ ఎండి ఎండుగడ్డి రైతులు రైతులు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది లారీలు కిరా కిరాయికి పెట్టి మనం ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది